Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పొట్టి మేకలు అనేటివి బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో బ్రదర్ మన ఛానల్లో చాలా అంటే చాలా వీడియోస్ పంపించున్నారు. ఇవి ఇంతకుముందు కూడా చాలా పొట్టి మేకలు అవి వీడియోస్ అన్నీ పంపించున్నారు. ఆ నెంబర్ అనేది మీరు సెర్చ్ చేయవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ దగ్గర కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళేసి చూసుకునేసి బేరాలు చేయండి. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి పేద ముట్టేవి మువ్వా అండి, విజయవాడ దగ్గర మువ్వా మండలం, కృష్ణా డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ మువ్వా దగ్గర నుంచి, విజయవాడ దగ్గర నుంచి దగ్గరే ఉంటుంది మువ్వా అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసి మొత్తం 15 జీవాలు ఉన్నాయండి. అంటే 13 సూడి మేకలు ఉన్నాయి, మిగతాయి వచ్చేసి పిల్లలు అనేటివి ఉన్నాయి వాటికి. సో ఇంకా ఈనేటివి దగ్గరలో ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారండి. పొట్టి మేకలు అనేసి అనుకోవచ్చు ఇవి. మీరు స్క్రీన్ మీద మీకు నీట్గా కనిపిస్తుంది. ఆయన ఎక్కువ శాతం పొట్టి మేకలే పంపిస్తూ ఉంటారు. సో ఒక రెండు పెద్ద ఈసారి ఏంటంటే అన్నీ మిక్స్ ఉన్నాయి, పెద్ద మేకలు పొట్టి మేకలు రెండు మిక్స్ అయి ఉన్నాయి. మొత్తం 19 జీవాలు అనేటివి ఉన్నాయి. 13 సూడి మీద ఉన్నాయనేసి చెప్పినారు, మిగతాయి పిల్లలు పెట్టున్నాయనేసి చెప్పినారు. ఎన్ని పిల్లలు అనేది ఆయన 14 ఫీమేల్స్, అందులో 13 సూడి మీద ఉన్నాయి, 5 పిల్లలు అనేటివి వస్తాయి మనకు దానికి ఇంకా. సో మొత్తం 19 అనేటివి ఉన్నాయి. ధర విషయానికి వస్తే ధర ఆయన మెన్షన్ చేయలేదు ఇక్కడ. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మంచి ధరలే ఉంటాయి, తక్కువ ధరలోనే అందుతాయి. సో బ్రదర్ కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళి చూసుకోండి. చూసుకున్నాక మీరు బేరాలు అనేది చేయండి. బేరం ధర అనేది మనకి ఇక్కడ చెప్పలేదు కాబట్టి మీరు వెళ్ళి మాట్లాడితే ఒక మంచి ధరకు రావచ్చు. నంబర్ కాల్ చేయండి, ఆయన మిగతా ఫొటోస్ వీడియోస్ ఏదైనా కావాలంటే పంపిస్తారు, డీటెయిల్స్ కూడా మీకు చెప్తారు. Thank you అండి.